పిల్లలు కేక్ అడిగినప్పుడు లేదా స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఈ స్వీట్ చేసి పెట్టండి. కేక్ లాగే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. డిఫరెంట్గా చాలా బాగా ఉంటుంది టేస్ట్ అయితే. చిలకడ దుంపలు రెండు గుడ్లు ఉంటే చాలండి, ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చిలకడ దుంపల్ని ఇలా పైన చిక్కు అయితే తీసేసుకుందాం. చిక్కు తీసుకున్న చిలకడ దుంపల్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాం. చిలకడ దుంపల్ని అలాగే ఉడకపెట్టి ఇస్తే పిల్లలకి నచ్చదు, కానీ ఆరోగ్యంకి మంచిది కదా. ఇలా డిఫరెంట్గా చేసి పెట్టామంటే ఇష్టంగా తినేస్తారు, ఆరోగ్యం కూడా చాలా మంచిది. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఒక బౌల్లోకి వేసేసుకొని నీళ్ళైతే వేసేసుకుందాం. ఇలా పీసెస్ మునిగేంత వరకు నీళ్ళు వేసేసుకొని ఇప్పుడు దీన్ని పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం. ఇలా పొయ్యి మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ముక్క సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ముక్క అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇంకా స్టవ్ అయితే కట్టేద్దాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఉడికించుకున్న ఈ చిలకడ దుంప పీసెస్ని అయితే వేసేసుకుందాం. ఇలా అన్ని పీసెస్ని వేసేసుకొని ఫోర్కుతో బాగా మెత్తగా స్మాష్ చేసేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్, మనకి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. అలాగే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ఇలాగ మనము బాగా పొడి పొడిగా వచ్చేలాగా స్మాష్ చేసేసుకోవాలి. చూడండి, పెద్ద పెద్ద పీసెస్ లేకుండా బాగా మెత్తగా ఇలా వచ్చేలాగా స్మాష్ చేసుకున్నామంటే సరిపోతుంది. హెల్తీగా పంచదార వాడకుండా హెల్తీ ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇందులోకి ఇప్పుడు నేను గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్లంతా తీసుకున్నాను. అలాగే స్వీట్కి సరిపడా బ్రౌన్ బెల్లము, బెల్లం పౌడరు. నేను తర్వాత హనీ యాడ్ చేసుకుంటాను. రెండు టేబుల్ స్పూన్లంతా బెల్లం పౌడర్ అయితే వేసాను. అలాగే ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పౌడరు. ఇప్పుడు ఇందుట్లోకి రెండు కోడిగుడ్లు అయితే ఇలా బ్రేక్ చేసి వేసేసుకుందాం. ఇలా కోడిగుడ్లు అలాగే ఈ చిలకడ దుంపతో మనకి డిలీషియస్గా స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక మిక్స్ ఉడికించుకున్నాం కదా చిలకడ దుంప నీళ్ళు, అవి వేసాను. మళ్ళీ ఏం వేసాను అనుకున్నారు, ఆ నీళ్ళు వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కోడిగుడ్డు, చిలకడ దుంప అండ్ గోధుమ పిండి, ఆ బెల్లం పౌడరు అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ అయిపోవాలి. మనకి అది బాగా జిగురు జిగురుగా వస్తుంది. ఇప్పుడు ఇందుట్లోకి కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా చేసుకోవడానికి పాలైతే వేస్తున్నా. మనం కన్సిస్టెన్సీకి సరిపడా పాలైతే వేసుకోవాలి, ఇన్నే వేసుకోవాలనేది ఏం లేదు.
ఇలా పాలు వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా మీకు నచ్చితే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే నూనె వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎలాంటి ఫ్లేవర్ లేని ఫ్రీడమ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక పించ్ ఆఫ్ అన్నంత వంట సోడా అయితే వేస్తున్నాను. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు సోడా అయితే. ఇలా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పాలు, మనం వేసుకున్న నూనె అన్నీ మిక్స్ అయ్యేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. స్పాచులా ఉంటే స్పాచులతో ఇలా ఒక డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. మొత్తం ఈవెన్గా మనకి బాగా మిక్స్ అయిపోవాలి ఈ పిండిలోకి. చూసారు కదా, మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలాంటి ప్యాన్ అయితే తీసుకోండి. ఫ్రై ప్యాన్ ఉంటే ఫ్రై ప్యాన్లో తీసుకోండి, లేదంటే కూడా నార్మల్గా ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. ఇలా కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసేసుకొని ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఈ చిలకడ దుంప మిశ్రమాన్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా వేసేసుకొని ఇప్పుడు దీన్ని మనమైతే పొయ్యి మీద పెట్టేసుకోవాలి. కేక్ చేసుకోవడం కన్నా చాలా ఈజీ ప్రాసెస్, చాలా తక్కువ టైంలో అవుతుంది. మనం కేక్ చేసుకోవాలంటే ఒక ఇరవై ముప్పై నిమిషాలు అయితే పడుతుందండి. ఇప్పుడు ఇలా బ్యాటర్ వేసుకొని అది డబల్ బాయిలింగ్ మెథడ్ అంటే డబల్ స్టీమింగ్ మెథడ్లో చేస్తాం కదా, కుక్కర్లో పెట్టేసి అలాగే టైం ఎక్కువ పడుతుంది. అలాగే ఇదైతే చాలా టేస్టీగా కూడా వస్తుంది. చూసారు కదా, ఇలా మీడియం ఫ్లేమ్లోనే మనకి పైన మూత క్లోజ్ చేసుకొని చక్కగా స్టీమ్ అయ్యేలాగా చేసుకోవాలి. బాగా ఫ్రై అవుతుంది కింది లేయర్ అయితే. చూడండి, మనం ఇలా టూత్ పిక్ గుచ్చి చూస్తే అది అంటుకోకుండా రావాలి. ఇప్పుడు ఇలా నేను ఇక్కడ చూపించిన విధంగా ఇలా టర్న్ చేసేసుకున్నారంటే, మూత పైన టర్న్ చేసుకొని ఇలా వేసేసారంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు అటు సైడ్ టర్న్ చేసిన తర్వాత పైన అయితే హనీ వేసేసుకుందాం. ఇలాగా ఇలా మనకి కావలసినంత తేనె అయితే వేసేసుకోవాలి. ఇలా తేనె వేసేసుకొని లైట్గా మొత్తానికి స్ప్రెడ్ చేసేద్దాం. టేస్ట్ అయితే సూపర్ ఉండింది, పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలు చిలకడ దుంప అంతగా లైక్ చేయట్లేదు, తినట్లేదు అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఈవెన్ పిల్లలు కేక్ అడిగినప్పుడు కూడా చాలా ఈజీగా చాలా క్విక్గా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. నేను ఇక్కడ ఫైనల్గా పైన కొంచెము నువ్వులైతే వేస్తున్నాను, తెల్ల నువ్వులు. ఇలా నువ్వులు వేసేసుకొని అటు సైడ్ కూడా కింది లేయర్ కూడా మనకి కొంచెము ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే చక్కగా అటు సైడ్ కూడా ఫ్రై అయిపోతుంది.
మనకి లోపల మొత్తం చక్కగా స్టీమ్ అయిపోయి ఉంటుంది. మనకి ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలనే అవసరం ఏమీ లేదు. అటు సైడ్ కూడా కొద్దిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకున్నామంటే ఇలా డెలీషియస్గా చిలకడ దుంపతో మనకి స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. చాలా బాగా ఉండింది టేస్ట్ అయితే. తప్పకుండా నచ్చినట్లయితే ట్రై చేసేయండి. ఇలా పిల్లలకి వేడి వేడిగా లేదంటే చల్లారిన తర్వాత కూడా సర్వ్ చేసి పెట్టొచ్చు. టేస్ట్ అయితే కేక్ తిన్న కన్నా ఎక్కువ టేస్టీగా అండ్ స్వీట్గా చాలా బాగుండింది. పైన హనీ వేసాం కాబట్టి ఇంకా బాగా టేస్టీగా అనిపించింది. నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. నెక్స్ట్ ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.